హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపై మనం ఇక్కడే ఉండేది. అంతేకాదు వినోద్ కానీ వాడి చెల్లి కానీ నీకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకు, వాళ్ళ నెంబర్స్ బ్లాక్లో పెట్టు, అర్థమైందా? స్నానం చేసి వస్తాను అని తన రూమ్కి వెళ్ళాడు. కూర్చున్న చోటే బాధపడ్డారు భ్రమరాంబ. నీకు ఎందుకు ఇలా జరుగుతుంది సూర్య? వినోద్ దివ్య ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. ఇంటికి వచ్చిన వినోద్ దివ్య సోఫాలో కూలబడ్డారు. ఏమైంది వినోద్ అంటూ పక్కన కూర్చుని అడిగింది సంధ్య. సూర్య లేడు సంధ్య అని సెక్యూరిటీ చెప్పిన విషయం చెప్పగానే సంధ్య షాక్ అయింది. దివ్య ఈ లోకంలో లేదు, తన రూమ్కి వెళ్ళిపోయింది. వాళ్ళ అన్నయ్య మాటలు తట్టుకోలేక ఏంటి వినోద్ నువ్వు చెప్పేది? అవును సంధ్య, ఏది అయితే జరగకూడదు అనుకున్నానో ఇప్పుడు అదే జరిగింది. దివ్య దివ్య భవిష్యత్ ఏంటి? అయ్యో వినోద్ అంటూ ఏడుస్తూ బాధపడింది సంధ్య. లోపల బెడ్ మీద కూర్చున్న దివ్యకి ఏడ్పు రావటం లేదు. తన ఫోన్ తీసుకుని సూర్యకి కాల్ చేసింది. Not reachable అని రావడంతో వెంటనే భ్రమరాంబ గారికి ఫోన్ చేసింది. బయట గార్డెన్లో కూర్చొని సూర్య కోసం భయప బాధపడుతున్న భ్రమరాంబ గారు దివ్య దగ్గర నుంచి ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేశారు. హలో బామ్మగారు. తల్లి దివ్య బామ్మ అంటూ బోర్న ఏడ్చింది. ఎందుకు చేతులారా నీ కాపురం నువ్వు నాశనం చేసుకుని ఏడుస్తావు బామ్మ? నిజంగానే నాకు అసలు ఏం తెలియదు అంటూ యాక్సిడెంట్ విషయం అంతా చెప్పి, అసలు ఆ విషయం నాకు నాలుగు రోజుల క్రితమే తెలిసింది బామ్మ. అంతేకాదు నేను యాక్సిడెంట్ చేశాను, కానీ మంజ అత్తమ్మని అన్న విషయం నాకు తెలియదు. తెలిసిన క్షణం ఆయనకి చెప్పాలని నేను అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మీ అన్నయ్య మాటలు విని నిజం దాచావు, ఇప్పుడేమైంది? భర్తకి దూరమయ్యావు, వాడు నీ మీద పెంచుకున్న నమ్మకం ప్రేమ అన్నీ నువ్వే పోగొట్టుకున్నావు దివ్య. ఏది ఏమైనా సరే మీ అన్నయ్య చేసిన తప్పు. స్నేహం దగ్గర దాపరికాలు ఉండకూడదు. ఆ రోజున నా కూతురు చనిపోయిన విషయం చెప్పి ఉంటే సూర్య ఎందుకు తప్పుగా అనుకుంటాడు? మహా అయితే నీకు శిక్ష వేసేవాడు. కానీ నిజం దాచి వాడిని నువ్వు మీ అన్నయ్య మోసం చేశారు. నువ్వు ఇప్పుడు బాధపడినా ఏ లాభం? ఆయన లేకుండా నేను బ్రతకలేను బామ్మ, ప్లీజ్ బామ్మ, మీరైనా నన్ను అర్థం చేసుకోండి ఏడుస్తూ బ్రతిమలాడింది దివ్య. దివ్య ఎందుకు ఏడుస్తావు? నేను కాదు, పైన ఉన్న ఆ దేవుడు చెప్పిన వాడు ఇప్పుడు వినే స్థితిలో లేడు. మీరు చేసిన మోసం ఒక ప్రాణం విలువ దివ్య. నాకు తెలుసు బామ్మ, అందుకే కదా శిక్ష అనుభవిస్తున్నాను. నాకు అడ్రస్ ఇవ్వండి బామ్మ, ఆయన కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పైనా సరే ఆయన చేతుల్లోనే చస్తాను, కానీ ఈ నరకపు జీవితం నాకు వద్దు. ప్లీజ్ బామ్మ, చావో బ్రతుకో నేనైనా దగ్గరే ఉంటాను.
నువ్వు ఈ టైంలో ఇంటికి వస్తే నిన్ను నిజంగానే చంపేస్తాడు. నా మాట విను. వాడి వాడు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు దివ్య. ఆయన చంపేసినా సరే సంతోషంగా ఆయన చేతుల్లో చచ్చిపోతాను. ప్లీజ్ బామ్మ, అసలు ఎక్కడ ఉన్నారో చెప్పండి. సరే చెప్తాను, కానీ నేను చెప్పినట్లు చేయి. తొందరపడి నువ్వు ఇక్కడికి రాకు, సరేనా? సరే బామ్మ చెప్పండి అని భ్రమరాంబ చెప్పిన అడ్రస్ రాసుకుని బుక్ పక్కన పెట్టుకుని thanks బామ్మ. ఇంకా నువ్వు ఆ ఇందు జోలికి వెళ్ళకు దివ్య. దాని కళ్ళు పడగానే పచ్చగా ఉన్న మీ కాపురం ఇప్పుడు భగ్గుమనేలా చేసింది. నా మాట విని ఒక నాలుగు రోజులు ఆగి ఇంటికి రా. ఈలోపు వాడి కోపం తగ్గుతుంది. సరే బామ్మ అని ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడింది దివ్య. ఆయన నన్ను ఏం చేసినా సరే భరిస్తాను, కానీ నన్ను దూరం పెడితే మాత్రం తట్టుకోలేను. అన్నయ్యకి సూర్య కోసం చెప్పాను. అన్నయ్య వల్లే ఇంతవరకు వచ్చింది. అలా అని అన్నయ్యని తప్పు పట్టలేను. వాడే లేకపోతే నాకు అసలు జీవితమే లేదు. అమ్మా నాన్న లేకపోయినా నాకు ఏ లోటు రాకుండా బాగా చూసుకున్నాడు. అలాంటి అన్నయ్య మనసుని బాధ పెట్టలేను అనుకుని తన ఏడుపు అంతా పక్కన పెట్టి బ్యాగ్లో బట్టలు సర్దుకొని బ్యాగ్ పక్కన పెట్టుకుంది. కొత్త ప్లేస్ కావడంతో ఆ ఇంట్లో సూర్యకి నాలుగు రోజులు నిద్ర పట్టలేదు. వినోద్ చేసిన మోసం సూర్యలో ఉన్న ఆలోచన శక్తిని తగ్గిన చేసింది. కోపాన్ని తారాస్థాయికి చేరింది. ఇటు దివ్య మీద మీద కోపం పెంచుకున్న ఆఫీసర్ వర్క్ ఎక్కువ పెంచుకున్నాడు. ఇటు వినోద్ జరిగింద జరిగింది అంతా తలుచుకొని తనలో తానే బాధపడుతున్నాడు. దివ్య ఎవరిని ఏమీ అనేదే రోజు గుడిలోనే కూర్చుని నైట్ టైంకి ఇంటికి వచ్చేది. ఆ రోజు ఎప్పట్లానే భోజనం చేసి రూమ్కి వచ్చింది దివ్య. బ్యాగ్లో తన థింగ్స్ అన్నీ పెట్టుకొని వినోద్కి చెప్పాల్సిన విషయం అంతా చెప్పి అంతా లెటర్లో రాసి బయటకు వచ్చింది సంధ్య. వినోద్ నిద్రపోవటం చూసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి కూర్చుంది. మనసు స్థిమితంగా లేదు తనకి. కళ్ళు మూసుకుని సూర్యని తలుచుకుంది. మీకోసం అందరినీ వదులుకుని వస్తున్నాను. మీరు నన్ను క్షమించే చాలు అనుకుని తనలో తానే బాధపడింది. సూర్య ఫోటో గుండెలకి హత్తుకుని విండో బయటకు చూసింది. ట్రైన్ కంటే వేగంగా ఆమె మనసు పరిగెడుతుంది సూర్యని ఎప్పుడు చూడాలా అని. తెల్లవారింది. ఎప్పటిలాగే పని పూర్తి చేసుకుని దివ్య రూమ్కి వచ్చింది.
సంధ్య టేబుల్ మీద లెటర్ కనిపించడంతో లెటర్ తీసి చదివి వినోద్ అంటూ అరిచింది. ఏమైంది సంధ్య అంటూ కంగారుగా రూమ్కి వచ్చాడు. దివ్య లేదు వినోద్, ఒకసారి లెటర్ చదువు అని వినోద్ చేతికి వచ్చింది. నన్ను క్షమించన్నయ్యా, నీకు చెప్పకుండా నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను. నువ్వు అంతా నాకు మంచి చేయాలని చూస్తావు. కానీ అనుకోని విధంగా ఇలా జరిగింది. తప్పంతా నా నీది అంటం లేదు, నాదే తప్పు. ఎందుకంటే నా చేతులారా నేనే అంతా చేసుకున్నాను. అందుకే నా కాపురం ఏదో నేను నిలబెట్టుకుంటాను. ఆయన దగ్గరికి వెళ్ళగానే నేను ఫోన్ చేస్తాను అన్నయ్య. నీకు చెప్పకుండా వెళ్తున్నందుకు నన్ను క్షమించు అన్నయ్య. క్షమించి వదిలి క్షమించి వదిన లవ్ లవ్ you Sunny అని రాసింది. అంతా చదివిన వినోద్కి మైండ్ పనిచేయలేదు. అసలు సూర్య ఎక్కడ ఉన్నాడో దివ్యకి ఎలా తెలుసు? ఈ పిచ్చిది ఒంటరిగా వెళ్ళిందా అని కంగారుగా దివ్యకి కాల్ చేశాడు. కాల్ దివ్య ఫోన్ కానీ దివ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మరోసారి చేశాడు, లిఫ్ట్ చేసింది. హలో అన్నయ్య, బుద్ధి ఉందా? కోపంగా అడిగాడు. కోపంగా అరిచాడు. క్షమించన్నయ్య, ఇప్పుడే ఊరు వచ్చాను, ఆయన దగ్గరికి వెళ్తున్నాను అని చూసుకుని నేను ఫోన్ చేస్తాను సరేనా? రే అసలు రే అసలు నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు ప్లీజ్ మా. నేను ఏం చెప్పినా చిన్నపిల్లల్ని కాదు అన్నయ్య. అడ్రస్ అప్పుడే నీకు చెప్పాను. ప్లీజ్ అన్నయ్య, ఆయన నన్ను క్షమించే వరకు నేను ఎక్కడ ఉన్న సంగతి నీకు చెప్పలేను. తప్పు చేస్తున్నాను దివ్య, చెప్ చేసిన తప్పు సర్దిద్దుకోవాలి వచ్చాను. అన్నయ్య ఉంటాను, మళ్ళీ ఫోన్ చేస్తానని కాల్ కట్ చేసి ఆటో ఆపి అడ్రస్ చెప్పింది. కానీ దివ్య గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. కాసేపటికే ఆటో ఇంటికి చేరటంతో ఆటో వాడికి డబ్బులిచ్చి ఇండ్లను చూసింది. చాలా పెద్ద ఇండ్లు. బయట పార్కింగ్ ప్లేస్లో నాలుగు కార్లున్నాయి. సూర్య ఆఫీస్కి వెళ్ళలేదు అని అర్థమై నవ్వుతూ లోపలికి వచ్చాడు. సెక్యూరిటీ సెక్యూరిటీ అడ్డుగా వచ్చాడు. ఎవరు అమ్మా నువ్వు? మీ మీ బాస్ సూర్య వైఫ్ని. తప్పుకోవయ్యా అని సెక్యూరిటీ పక్కకు నెట్టి భయంగానే అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వచ్చింది. పూజ గదిలో ఉన్నారు భ్రమరాంబ గారు. కుడికాలుతో లోపలికి అడుగుపెట్టింది. దివ్య హాల్లో పనిచేస్తూ ఉన్న సర్వెంట్స్ ఇద్దరు దివ్యను చూడగానే షాక్ అయ్యారు. ఎలా ఉన్నారు ఇద్దరు అంటూ నవ్వుతూ వాళ్ళని పలకరించింది. అమ్మగారు మీరెప్పుడు వచ్చారు? ఇప్పుడే. సార్ ఎక్కడా? పైన రూమ్లో ఉన్నారు అమ్మా. అవునా, సరే thanks అని మెట్లెక్కి సూర్య రూమ్ వరకు వచ్చింది. ఎందుకో అడు లోపలికి అడుగు పెట్టాలి అంటేనే దివ్యకి ముచ్చెమటలు పట్టేశాయి. పార్టీలో సూర్య అన్న.